పదేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. 2019లో ఆర్టికల్ 370 రద్దు సహా జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి రద్దు చేసిన తరువాత జరుగుతున్న ఎన్నికలివి. దీంతో ఎన్నికల సంఘం పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను చేసింది. మొత్తం 90 స్థానాలు ఉన్న జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు సెప్టెంబర్ 18న మొదటి దశలో 24 స్థానాలకు పోలింగ్ జరిగింది. రెండో దశ పోలింగ్ సెప్టెంబర్ 25న 26 స్థానాలకు జరగనుండగా, మూడో దశ పోలింగ్ అక్టోబర్ 1న 40 స్థానాల్లో ఎన్నికలు జరగనున్నాయి. jammu kashmir ఎన్నికల ఫలితాలు అక్టోబర్ 8న వెలువడు కానున్నాయి. రెండో విడత పోలింగ్ సందర్భంగా జమ్మూ కాశ్మీర్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించారు. శ్రీనగర్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రధాని కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీలు అనే మూడు పార్టీలు తన సొంత ప్రయోజనాల కోసం ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేశాయని దుయ్యబట్టారు. కశ్మీర్ యువత భవిష్యత్తును ఈ మూడు కుటుంబాలు నాశనం చేశాయని మోదీ పేర్కొన్నారు. ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో వేగంగా అభివృద్ధి జరుగుతోందన్నారు. ఇప్పుడు కశ్మీర్ యువత రాళ్లను వదిలి పుస్తకాలు, పెన్నులు పట్టుకుంటున్నారన్నారు. స్కూల్స్ను కూడా ఉగ్రవాదులు టార్గెట్ చేశారంటే వారు ఎంత ద్వేషంతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చన్నారు.
खानदानों को लगता है जैसे तैसे कुर्सी पर कब्जा जमाना और फिर आप सबको लूटना, ये इनका पैदाइशी हक है। jammu kashmir की आवाम को उनके जायज हक से महरूम रखना ही इनका सियासी एजेंडा रहा है। इन्होंने jammu kashmir को सिर्फ तशद्दुद यानी।
జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 పునరుద్ధరణ విషయంలో Congress, National Conference, Congress party వైఖరితో ఏకీభవిస్తున్నామని పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా స్పష్టం చేశారు. ఆర్టికల్ 370 పునరుద్ధరణ గురించి నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ ప్రకటన చేసింది. ఇదే అంశంపై కాంగ్రెస్ పార్టీ స్పందించలేదు. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆఫీస్ ప్రకటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. పాకిస్తాన్ రక్షణ మంత్రి ప్రకటనతో కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏంటో మరోసారి స్పష్టమైందని అమిత్ షా ట్వీట్ చేశారు. కాంగ్రెస్ పాకిస్తాన్ల ఉద్దేశాలు, ఎజెండా ఒకటేనని అమిత్ షా తెలియజేశారు. కశ్మీర్ విషయంలో కాంగ్రెస్, ఎన్సీపీ పార్టీలు ఒకే విధమైన ఎజెండా, ఉద్దేశంతో ఉన్నాయని అమిత్ షా స్పష్టం చేశారు. గత కొన్నేళ్లుగా విపక్ష నేత రాహుల్ గాంధీ దేశ వ్యతిరేక శక్తులకు అండగా నిలబడుతున్నారని తీవ్ర విమర్శలు చేశారు. దేశ వ్యతిరేక శక్తులతో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ చేతులు కలుపుతూనే ఉందని ట్వీట్లో విమర్శించారు. ఆర్టికల్ 370ని ఎట్టి పరిస్థితుల్లోనూ పునరుద్ధరించబోమని అమిత్ షా తేల్చి చెప్పేశారు.
గత 10 ఏళ్లలో జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో అనేక మార్పులు తీసుకువచ్చిన బీజేపీకి ఎన్నికలు అగ్నిపరీక్షగా నిలిచాయి. ఎన్సీపీ అండతో అధికారాన్ని చేజిక్కించుకొని సత్తా చాటాలని కాంగ్రెస్ తహతహలాడుతోంది. మరి ప్రజలు ఎవరి వైపు ఉంటారో మరికొద్ది రోజుల్లోనే తేలిపోనుంది.